హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను కాలిఫ్లవర్ టమోటా మసాలా కర్రీ చేస్తున్నాను. ఈ కాలిఫ్లవర్ మసాలా కర్రీకి వచ్చేసి మనం ఫస్ట్ కాలిఫ్లవర్ బాగా ఫ్రెష్గా ఉండేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఇలా చిన్న చిన్నగా విడదీసుకొని వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకున్న తర్వాత వేడి వాటర్లో మనం కాలీఫ్లవర్ని కడుక్కోవాలి. ఏదైనా పురుగులు అన్నీ ఉన్నా రిమూవ్ అయిపోతాయి. తర్వాత ఒక ప్యాన్లో మనం ఆయిల్ పోపు వేసేసుకొని, ఆనియన్స్ వేసేసుకొని, నెక్స్ట్ ఇవి కాలీఫ్లవర్ వేసేసుకొని అందులో సాల్ట్, పసుపు, మనం కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా మిక్సీ పట్టుకుంది వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఏ కర్రీస్కైనా మనం అప్పటికప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు ఏం తినాలనిపించినప్పుడు, తినబుద్ధి కానప్పుడు ఇలా కొత్తగా ట్రై చేసుకుంటాను. కొద్దిగా కారం అలా స్పైసీగా చేసుకొని తింటాను. నెక్స్ట్ వచ్చేసి టమోటాలు యాడ్ చేసుకోవాలి. టమోటాలు యాడ్ చేసుకొని బాగా మగ్గనివ్వాలి. మనము ఇది చపాతీలోకి, అన్నంలోకి, దేనిలోకైనా బాగుంటుంది. అయితే మనకు ఇంకా కొబ్బరి పొడి నేను ఎప్పుడు చెప్తా కదా ప్రొసీజరు, కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, సాల్ట్ ఇవన్నీ వేసుకున్నవి మిక్స్ పట్టుకున్నవి నేను ఇందులో కొబ్బరి పొడి కూడా యాడ్ చేసినాను. తర్వాత మనం కొద్దిగా వాటర్ పోసుకొని బాగా మగ్గనిచ్చి పులుసు అతికేంత వరకు మగ్గనివ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ఇంకా మనం మూత పెట్టేసుకొని బాగా మగ్గనిచ్చి దగ్గర అయిన తర్వాత కర్రీ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, కాలిఫ్లవర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయవలసిన రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.